Gokuldham project గురించి మాట్లాడదాం. మీరు ఒకవేళ real estate లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, ఒక ఓపెన్ ప్లాట్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, ఆ ఓపెన్ ప్లాట్ నేషనల్ హైవేకి పక్కనే ఉంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగుండదా? బాగుంటుంది. నెక్స్ట్, మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్న ప్రాపర్టీ నేషనల్ హైవేకి పక్కనే ఉండి ఆ ప్రాజెక్ట్ లో మీకు మంత్లీ రెంటల్ జనరేట్ చేసే స్కోప్ ఉంటే ఎలా ఉంటుంది? మీరు ఇన్వెస్ట్ చేశారు, నేషనల్ హైవే పక్కనే ఉంది, బట్ దాంట్లో మీకు ఎవ్రీ మంత్ రెంట్ జనరేట్ చేసే స్కోప్ ఉంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగుండదా? బాగుంటుంది. Very good. So దాంతో పాటు ఈ ప్రాజెక్ట్ లో ఒక పన్నెండు ఎకరాల రిసార్ట్, రిసార్ట్ లో ఒక థౌసండ్ మెంబర్స్ వరకు డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ కార్పొరేట్ ఈవెంట్స్ కానీ చేయడానికి అనువైన ఎమ్యూనిటీస్, ఒక five hundred three hundred members తో మీటింగ్స్ పెట్టుకోవడానికి కన్వెన్షన్ హాల్స్ కావచ్చు, బంక్వెట్ హాల్స్ కావచ్చు, open lawn, swimming pools, restaurant, rain dance, sixty plus cottages, ఇవన్నీ ఉన్న రిసార్ట్ లో మీ ప్లాట్ ఉంటే ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగుండదా? సో మీరు ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవడం. సో అది పూర్తిగా తెలుసుకున్న తర్వాత మేము ఎవరిని కూడా ఇన్వెస్ట్ చేయమని బలవంతం పెట్టము. మీరు ఒకవేళ వేరే real estate కంపెనీ ప్రాజెక్ట్స్ తో కంపేర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, దీన్ని కూడా కంపేర్ చేయండి, మీకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడే కొనండి. అది మా గొప్పతనం. మిమ్మల్ని కొనమని ఫోర్స్ చేయము. గోకుల్ధామ్ ప్రాజెక్ట్ లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే, నెంబర్ వన్, ఇది డిటిసిపి, ముప్పై ఆరు ఎకరాల D T C P and RERA approved layout. దీంట్లో సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.